అందరికీ నమస్కారం. ముందుగా నా ప్రియ మిత్రుడు, నా యూనివర్సిటీ కొలీగ్, అంటే నాకు సూపర్ సీనియర్ అయినప్పటికీ నేను ఫార్మసీ, ఆయన లా ఒకే సమయంలో ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకున్నాం. ఎర్రంనాయుడు గారు, కింజరపు ఎర్రంనాయుడు గారు, ఆయన జయంతి ఈరోజు. వారికి నా నివాళి అర్పిస్తున్న. కేంద్ర మంత్రి స్థాయికి అచిరకాలంలో ఎదిగి ఎంత మంచి పదవిలో ఉన్నా కూడా నిత్యం ఎవరు ఫోన్ చేసినా కూడా నియోజకవర్గ ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ, మరి ఒక ఎంపీ అంటే ఎలా ఉండాలి, ఒక వ్యక్తి ఎంత ఎదిగినా ఎంత ఒదిగి ఉండాలి అంటానికి నిదర్శనంగా నా మిత్రుడు ఎర్రన్నాయుడు గారు ఉన్నారు. ఈరోజు వారి జయంతి సందర్భంగా మరొకసారి వారికి నివాళి అర్పిస్తూ, ఆయన బాటలో నడుస్తున్న వారి సోదరుడు మిత్రుడు అచ్చెన్నాయుడు గారు, వారి కుమారుడు మన రామ్మోహన్ నాయుడు, వారందరూ కూడా ఆయన బాటలో మరింత ఎదగాలని, రాజకీయాల్లో ఇంకా బాగా రాణించి ప్రజాసేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ముఖ్యాంశం ఇసుక దోపిడీ. ఇసుకాసురుడు అంటే శాండ్ మ్యాన్ అని చెప్పుకోవచ్చు మనం. ఏదో స్పైడర్ మ్యాన్, సూపర్ మ్యాన్ లాగా మన ఆంధ్రప్రదేశ్లో శాండ్ మ్యాన్ గురించి మనం చెప్పుకోవచ్చు. ఈ ఎంత దారుణంగా దోచారు అంటే ఓవరాల్గా ఆ వాల్యూమ్ ఈ 5 సంవత్సరాల కాలంలో ఒక 40,000 కోట్ల రూపాయల ఓవరాల్ స్కామ్. అందులో శాండ్ మ్యాన్కి ఎంత వెళ్ళిందనేది ఇదమిత్తంగా మనం చెప్పలేకపోయినా కనీసం 50% అన్నది వెళ్ళకపోతే ఊరుకోరు అనే అందరి భావన. అసలు ఇక్కడ ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. ఎన్జిటిలో నాగేందర్ అనే ఒక సామాజిక వేత్త మరి గత సంవత్సరంలో పిటిషన్ వేయటం జరిగింది. ఎటువంటి అనుమతులు లేకుండా ఇసుకను ఇష్టారాజ్యంగా తవ్వేస్తున్నారు. మాన్యువల్గా చేయవలసిన చోట, ఎందుకంటే 1 మీటర్ దాటి తవ్వడానికి వీల్లేని క్లియరెన్స్లు ఉన్న దగ్గర కూడా డోజర్లతో, హిటాచీ మిషన్లతో 2 నుంచి 2.2 టన్నుల సింగిల్ బ్లేడ్ తవ్వకం అటువంటి ఎక్విప్మెంట్స్తో, హెవీ ఎక్విప్మెంట్స్తో చేస్తున్నారని చెప్పి వారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. చిత్తూరు సైడ్ కొన్ని రీచ్ల్లో ఆ వైలేషన్స్ ముందు అబ్జర్వ్ చేసి 18 కోట్ల రూపాయల పెనాల్టీ వేయడం జరిగింది. ఆ పెనాల్టీకి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో స్టే తెచ్చుకున్నారు. ఆ తర్వాత ఎన్జిటిలో ఆ విచారణ కొనసాగి ఇటువంటి తవ్వకాలు కృష్ణా, గుంటూరులో ఎన్నో చోట్ల జరుగుతున్నాయని చెప్పి వారు మళ్ళీ ఎన్జిటికి వెళ్ళినప్పుడు MOEFCC అంటే Ministry of Environment and Forest and Climate Change, ఆ మినిస్ట్రీ వారిని ఒక రిపోర్ట్ ఇవ్వమని చెప్పి అడిగితే ఆ రిపోర్ట్లో భయంకరమైన వాస్తవాలు, అంటే మనం రోజు పాపం ఈనాడు వాళ్ళు రాస్తున్నారు, జ్యోతి వాళ్ళు రాస్తున్నారు, కానీ సాక్షిలో అవన్నీ తప్పు అని చెప్పి రామోజీని కనపడలేదా అంటే ఈ టైపులో ఏదో రాసుకుంటూ కవరింగ్ చేసుకుంటూ వస్తున్నారు. రెడ్ హ్యాండెడ్గా అంటే నేకెడ్గా నగ్నంగా దొరికేశారు. అంటే నగ్నంగా అంటే వాళ్ళ బట్టలు లేకుండా దొరికారని కాదు నేను చెప్పేది, అంటే అంత it's naked truth అన్నట్టు అనమాట. సో ఇప్పుడు ఎన్జిటి ఎంఓఎఫ్ కమిటీని నివేదిక అడిగితే సరే ఈ వెంకటరెడ్డి మేనేజ్ చేయాలని చూశాడు. 16వ తారీఖు ఫిబ్రవరిలో మరి చెన్నై వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు, ఆ వివరాలు కూడా ఉన్నాయి మా దగ్గర. అదే వెంకటరెడ్డి అన్నాడు, ఏదో వేరే డిపార్ట్మెంట్లో అసలు మైనింగ్ అనే దానికి ఏమాత్రం సంబంధం లేని వ్యక్తి ఎవరో సమ్ డిఫెన్స్ డిపార్ట్మెంట్ ఎక్కడి నుంచో వచ్చాడు. మరి అతను ఏదో రెడ్డి అనే సామాజిక వర్గం ఉందని చెప్పి నానా లుచ్చా పనులు చేయించుకుంటానికి పెట్టుకున్నట్టుగా ఉంది. మరి ఇప్పుడు ఇక్కడ ఏపీఎండిసి చైర్మన్ అతనికే ఇచ్చారు, డైరెక్టర్ మైన్స్ అండ్ జియాలజీ అతనికే ఇచ్చారు, కేవలం దోచుకోవటానికి అనమాట. ఇంకా దారుణంగా ఈ దోపిడీ ఎలా జరుగుతుంది కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లాలో ఎన్ని రీచుల్లో ఎక్విప్మెంట్లు ఉన్నాయి, ఇవన్నీ డీటెయిల్స్ కూడా ఈ రిపోర్ట్ అక్కడ సబ్మిట్ చేసేసారు విత్ గూగుల్ డేటాతో సహా. అంటే ఎంత తవ్వారు అనేది కూడా ఒక మీటర్ దాటి అది కూడా మాన్యువల్గా తప్ప సెమీ మెకనైజ్డ్ తప్ప చేయకూడదు అని అంటే 5 అడుగులు 6 అడుగులు కూడా తవ్వేసిన ఆ మొత్తం ఆ ఆ శాటిలైట్ డీటెయిల్స్ అన్నీ, ఆ గూగుల్ డీటెయిల్స్ అన్నింటితోనూ మరి వాళ్ళు రిపోర్ట్ తయారు చేసేటప్పటికి మరి ఎన్జిటి అవాక్కై, మరి గతంలో మనం పెనాల్టీ వేసాము, ఆ పెనాల్టీనేమో అది ఇంకా ఆ మ్యాటరు పెనాల్టీ వేవ్ చేస్తూ ఉన్న మ్యాటర్ సుప్రీంకోర్టులో ఉంది. ఈ లోపు ఈ మిగిలిన రీచ్ల్లో కూడా మరి ఇంత అరాచకం జరిగింది కాబట్టి ఎంఓఎఫ్ని మీరే సుప్రీంకోర్టులో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయండి అని చెప్పడం జరిగింది. ఇది చాలా దారుణమైన స్కామ్. కలెక్టర్స్ని కూడా రిపోర్ట్ ఇమ్మని అడిగితే ఈ 26 జిల్లాల్లో బహుశా I think 20-21 జిల్లాల్లో ఈ శాండ్ మైనింగ్ ఉన్నట్టుగా ఉంది. మరి అందరు కలెక్టర్లు వచ్చిన రిపోర్టు ఒకే రకంగా, అంటే ఏ లైన్ ఇదివరకు నా మీద జగన్మోహన్ రెడ్డి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టించరా అని చెప్పి 6వ క్లాస్ చదువుకున్న మంత్రికి చెప్తే 6వ క్లాస్ అన్నింటిలోనూ సేమ్ ఒకటే కంప్లైంట్ అనమాట. డిఫరెంట్ పోలీస్ స్టేషన్లో డిఫరెంట్ వ్యక్తులు, కంప్లైంట్ ఒకటే. దాన్ని బట్టి అర్థమైపోయింది ఇదంతా ఫేక్ నా కొడుకులని. సో సరే, మేము కోర్టుకు స్టే చేసుకున్నాం అనుకోండి, అది వేరే విషయం. అలాగే ఇక్కడ ఈ కలెక్టర్లు కూడా ఒకే రకంగా రాసినట్టుగా అక్కడ ఉంటే they specifically observe. ఇది నా దగ్గర నేనేమి ఆధారాలు లేకుండా మాట్లాడుతున్నా. ఇది ఎన్జిటి ఇచ్చిన ఆర్డరు ఇప్పుడు 22వ తారీఖు, అనగా 22, 21, ఇవాళ 23, 21వ తారీఖు ఎన్జిటి చెన్నై ఇచ్చిన ఆర్డర్ ప్రకారంగా నేను మాట్లాడుతున్నా. ఎందుకంటే ఎవిడెన్స్ లేకుండా నేను ఏమీ మాట్లాడను. సో ఇందులో చాలా స్పష్టంగా వాళ్ళు తెలియజేశారు. ఆ కలెక్టర్ కూడా, అందరు కలెక్టర్లు ఒకటే రిపోర్ట్ ఎందుకు ఇస్తారండి? ఐడెంటికల్ పదజాలం ఎలా వాడతారు అంటే ఆ కలెక్టర్ డిక్టేషన్ ఇస్తాడు, వస్తూనే టైప్ చేస్తుంది. అంటే అందరూ ఒకటే ఇచ్చారంటే తాడేపల్లి ఆఫీస్ నుంచి ఒక డిక్టేషన్ వస్తే ఇలా పంపించమంటే పంపించారా, లేదు అందరి కలెక్టర్ల దగ్గర లెటర్లు తీసుకుని మరి వీళ్ళే మార్చి పంపేశారా? ఎన్జిటి వెబ్సైట్లో ఈ లెటర్లు ఇంకా పెట్టలా. గవర్నమెంట్ వెబ్సైట్లో ఎలాగో పెట్టరనుకోండి, బట్ ఎన్జిటి వెబ్సైట్లో మరి ఆ పిటిషన్ దారుడైన నాగేందర్కి ఇవ్వాలి. మరి వారిని కూడా నేను ట్రై చేస్తాను, మరి వారి దగ్గర ఉందా?